అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఎన్ని పెట్టారు అమ్మకాలకి, ఇతర ప్రాంతాల నుండి సరుకులు ఎన్ని వచ్చినాయి, ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందుగా డేట్ చూసుకుంటే జూలై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు బుధవారం. బుధవారం నాడు ఇతర ప్రాంతాల నుండి కర్ణాటక, తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్ అక్కడ ఏసీల కాడి నుంచి మార్కెట్కి అమ్ముకోవటానికి వచ్చిన బస్తాలు పదిహేడు వేలు దాకా ఉంటాయి. ఇక్కడ ఎట్లా యాభై నుంచి అరవై వేలు దాకా అయితే అమ్మకాలకు పెడతాం జరుగుతుందండి. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది చూద్దాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులు వీడియో చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయటం వల్ల మీకు సపోర్ట్ నాకు ఇచ్చినట్టు ఉంటుందండి. కొంత యూట్యూబ్ ఛానల్ ద్వారా కొంతమంది రైతు సోదరులకి ఈ వీడియో చేరి మార్కెట్ ధరలు చూసి వాళ్ళు అమ్ముకోవటానికి ఎంతో దోహదపడుతుంది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా చేసుకోండి. ఇంకా ముందుగా మనం కర్నూలు డీడీ కనుక చూస్తే కొద్దో గొప్ప అయితే రైతు సోదరులు అయితే కర్నూలు డీడీ అమ్మకానికి పెడతాం జరుగుతుంది. కాకపోతే డీలక్స్లు అనేవి పెద్దగా మార్కెట్లో కనపడకపోయినా పన్నెండు వేలు వరకు అంటే బెస్ట్ క్వాలిటీ వరకు అయితే చూశానండి. డీలక్స్లు ఉంటే పన్నెండు ఐదు దాకా జరుగుతున్నాయి. ఇవి కూడా ఎనిమిది తొమ్మిది పదివేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పది నుంచి పదకొండు పదకొండు వేల ఎనిమిది దాకా బెస్ట్ అయితే పన్నెండు కానించి పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్ అండి. త్రీ ఫోర్ వన్ కూడా క్వాలిటీ ఉంటే క్వాలిటీ ఉన్న మిర్చి కోసం వ్యాపారస్తులు అడుగుతున్నారండి. కొన్ని రకాలు డీలక్స్ క్వాలిటీ కనపడతలేదు. త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే ఇవి పదివేలు కానించి మొదలవుతున్నాయండి. ఎక్కువగా పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు. ఏదన్నా క్వాలిటీ పరంగా దేశవాళీ డబల్ పట్టి అంటే బద్దె టైప్ ఉంటాయండి బాగా, అది ఉంటే పదమూడు వేల ఏడు వందలు ఎనిమిది వందలు పద్నాలుగు వేలు లోపు అయితే జరుగుతున్నాయి. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా ఇంచుమించుగా పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు జరుగుతుందండి డీలక్స్ అయితే. కాకపోతే మార్కెట్లో బెస్ట్ వరకు చూశాను. ఇక్కడ ఉండే మార్కెట్లో పెడుతున్న కొన్ని మిర్చి రకాలకు సంబంధించి రకానికి ఒక క్వాలిటీ పరంగా మీకు షార్ట్ వీడియోల ద్వారా తెలియజేస్తుంది. నేను కేవలం రైతులు తెలుసుకోవటానికి. పదమూడు వేల ఎనిమిది వందలు హైయెస్ట్ అండి నెంబర్ ఫైవ్ అయితే. ఇవి కూడా పదివేల కంచి మొదలవుతున్నాయి. తర్వాత బ్యాడిగి రకాలండి, ఇటు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కానీ టూ జీరో ఫోర్ త్రీ కానీ ఇంచుమించుగా కొద్దిగా three double five two zero four three quality ఉన్నాయి అడుగుతున్నారు. కాకపోతే మార్కెట్లో కొంచెం బిఎఫ్ రకాలు కొంచెం మీడియం బెస్ట్లు బెస్ట్లు జరుగుతున్నాయి. ధర చూసుకుంటే ఈ రెండు రకాలు కూడా అంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి two zero four three ఇటు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలై పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. టూ జీరో ఫోర్ త్రీ అయితే క్వాలిటీ ఉంటే కనుక పన్నెండు వేల ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, పదమూడు వేల రూపాయలు క్వాలిటీని బట్టి. ఎక్కువగా మార్కెట్లో చెప్పాలంటే అటు ఈ ఎనిమిది వేలు కానించి పదకొండు వేల రకాలే టూ జీరో ఫోర్ త్రీ ఎక్కువగా ఉన్నాయండి. అంటే బిఎఫ్ కానీ ఈ సంవత్సరానికి కానీ, అంటే అటు లో మీడియం, మీడియం, మీడియం బెస్ట్లు కనపడుతున్నాయి two zero four three. Syngenta Byadgi విషయానికి వస్తే కొద్దిగా కర్ణాటక వైపు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి సింజెంటా బ్యాడిగి అవి కూడా కొంచెం లేస్ క్వాలిటీ ఉండి ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు ఆ రేంజ్లోనే ఉంటున్నాయి. మన దేశవాళీ టూ సింజెంటా బ్యాడిగి డబల్ ఫైవ్ త్రీ వన్ పదివేలు నుంచి పదకొండు వేలు, డీలక్స్ అయితే పదకొండు వేల ఐదు వందలు అండి. తర్వాత రకం వచ్చేసి తేజ. సేల్స్ తేజ బాగుంది, ధర అయితే స్టడీ మార్కెటే. సేల్స్ పరంగా చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు కానీ మీడియం బెస్ట్లు కానీ సేల్స్ పరంగా బాగుంది మార్కెట్. అంటే మార్కెట్ సేల్స్ ఉంది కానీ స్టడీ మార్కెటే. ధర చూసుకుంటే మీడియం క్వాలిటీలు లో మీడియం ఎనిమిది, తొమ్మిది, పదివేలు దాకా జరిగితే ఒక మాదిరిగా సైజు తక్కువ రంగు ఉంటే పదివేలు కానించి మొదలై డీలక్స్ అయితే పదమూడు వేలు దాకా జరిగిందండి. ఆ పైన ఏదన్నా ఒక రూపాయి అట్లా జరిగితే సూపర్ అయితే, అంటే ఆ సూపర్ క్వాలిటీ మార్కెట్లో పెద్దగా పెడతల్లా. డీలక్స్ వరకు అయితే పదమూడు వేలు మార్కెట్ అయితే జరిగింది. తర్వాత రకం థర్టీ ఫోర్లు. ఈ థర్టీ ఫోర్లు కూడా కర్నూలు, కర్ణాటక ఎక్కువగా వస్తున్నాయి. ఇవి లేస్ క్వాలిటీ కొన్ని ఉన్నాయండి. ఏడు వేలు కానించి తొమ్మిది వేలు, పదివేలు లేస్ క్వాలిటీలు కొద్దిగా క్వాలిటీని బట్టి. మన దేశవాళీ రకాలైతే పదివేలు కానించి మొదలై deluxe super ten Madras quality counter sale అయితే పన్నెండు వేల ఐదు వందల కానించి పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. కానీ మార్కెట్లో మనం చూసుకుంటే కనుక బెస్ట్లో బెస్ట్ ప్లస్లో కనపడుతున్నాయి. అంటే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు థర్టీ ఫోర్లు. తర్వాత మనకి నెక్స్ట్ బంగారం. బంగారం కూడా ఇటు తొమ్మిది వేలు కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ పన్నెండు వేలండి. బుల్లెట్ విషయానికి వస్తే క్వాలిటీ ఉంటే, సైజు ఉంటే తెల్లతోడం అట్లా అంటే అన్ని రకాలకు దీనికి ఉండవు. అట్లా అంటే వ్యాపారస్తులు అడిగే విధానం ఇట్లా క్వాలిటీ ఉంటే చూపుతాండి. టాప్ రేటు పన్నెండు వేల ఐదు వందలు అండి. మార్కెట్లో కనపడుతుంది పదకొండు, పదకొండు వేల ఐదు వందలు బెస్ట్ వరకే కనపడుతుంది. ఎక్కడ ఉంటే పన్నెండు నుంచి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. ఇవి కూడా ఎనిమిది వేలు కాంచి పదివేలు దాకా మీడియం, మీడియం బెస్ట్లు అండి. పది నుంచి పదకొండు, పదకొండు ఐదు బెస్ట్లు. తర్వాత రకం వచ్చేసి రోమి టూ సిక్స్. క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. నేను చూసిన మార్కెట్ అయితే అంటే బెస్ట్ ప్లస్ వరకు చూశాను. డీలక్స్ ఉంటే పన్నెండు నుంచి పన్నెండు వేల ఒక వంద, రెండు వందలు క్వాలిటీని బట్టి అయితే జరుగుతుందండి. ఇవి కూడా సేల్స్ పరంగా బాగానే ఉంది, అడుగుతున్నారు కూడా రోమి టూ సిక్స్. షార్కులు కూడా మార్కెట్ ధర చూసుకుంటే తొమ్మిది వేలు కాడి నుంచి మొదలయ్యే షార్కులు డీలక్స్ క్వాలిటీ పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు అండి. పదకొండు వేల ఐదు వందల క్వాలిటీ అంటే రైతు సోదరులు ముఖ్యంగా గమనించాలండి. సన్నకత్తు అంటే తేజాలో కలిసిద్దా కలవదా, ఇది తేజానా అన్నట్టుగుంటే పదకొండు వేల ఐదు వందలు జరుగుతున్నాయండి షార్కులు.
ఎక్కువగా పదకొండు వేలు మార్కులు కొద్ది బద్ద టైపు సైజు ఉన్న పదకొండు వేలు, సన్న కత్తి అయితే పదకొండు వేలు దాకా షార్కులు జరుగుతున్నాయి. తర్వాత ఆర్మూరు, ఆర్మూరు కూడా క్వాలిటీ ఉంటే క్వాలిటీ దగ్గర ధర అన్నట్టు ధర మార్కెట్ చూసుకుంటే ఇటు ఎనిమిది వేలు కానించి తొమ్మిది, తొమ్మిది వేల ఎనిమిది మీడియం మీడియం బెస్ట్లు, పదివేలు నుంచి పదివేలు బెస్ట్లు అయితే డీలక్స్ అయితే పదివేల రెండు వందలు మూడు వందల వరకు అయితే చూశానండి. ఆర్మూరు సేల్స్ అయితే పర్లా, కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి ఉంటే సేల్స్ ఉంటుంది. లో మీడియాలు అడగట్లేదండి. తర్వాత రకాలు వచ్చేసి టూ సెవెంటీ త్రీ కుబేరా. ఇవి మార్కెట్లో టూ సెవెంటీ త్రీ పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి సమస్య కాదులే కానండి, అసలు టూ సెవెంటీ త్రీ పెద్దగా కనపడుతుంది మార్కెట్లో, కుబేరా కనపడుతుంది. ధర చూసుకుంటే తొమ్మిది వేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా జరుగుతుంది టూ సెవెంటీ త్రీ. తర్వాత ఇంకా క్లాసిక్ కానీ సంఘం, ఈ క్రాసింగ్ సీడ్ రకాలు, కృష్ణా సిక్స్ జీరో ఫోర్, ఇవన్నీ క్రాసింగ్ సీడ్. ఎందుకంటే ఈ సీడ్ రకాల్లో క్రాసింగ్ సీడ్లు వచ్చినాయి. ఇవన్నీ కూడా అటు ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు దాకా జరిగితే ఈ క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా పదివేల రెండు వందలు మూడు వందలు క్వాలిటీని బట్టి. టాపర్ టాప్ రేటు క్వాలిటీ ఉంటే కనుక, ఎందుకంటే ఇవన్నీ కొన్ని థర్టీ ఫోర్లో మిక్సింగ్ టైప్లో ఉంటాయి, పదివేల రెండు వందలు మూడు వందలు అట్లా జరుగుతుందండి. ఇవన్నీ ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తాళ్ళు చూసుకుంటే తేజ తాలు అరవై ఐదు వందల నుంచి డెబ్బై ఐదు వందల దాకా జరుగుతున్నాయి. షా షార్కు తాలు అయితే నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందల దాకా జరుగుతాయి. బ్యాడిగి తాలు మూడు వేలు కాంచి నలభై ఐదు వందలు, త్రీ థర్టీ ఫోర్ తాలు మూడు వేలు కానించి నలభై ఐదు వందలు టు ఐదు వేలు తాళైతే తాలు కూడా రంగు తాలు అయితే సేల్స్ బాగుంటుందండి. కొద్దిగా తెల్ల తాలు అట్టాటి మూడు వేలు ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. ఇవ్వండి ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు అయితే ఈ విధంగా ఉండి కొన్ని రకాలు షార్ట్లు ద్వారా మీకు తెలియజేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.